క్లుప్తంగా కొన్ని నిమిషాలు మనం దేవుని మాటల్ని ఆ నిదానించి మనం ధ్యానిద్దాం. ఆ ఆది కాండం మొదలుకొని ఆ మనుషులంతా ఆ చూస్తే పతనమైపోయిన తర్వాత ఆయన సన్నిధిని కోల్పోయాము. దేవుణ్ణి ఎరగని ప్రజగాను, దేవుని స్వరూపమును కోల్పోయిన ప్రజగాను ఆ మాత్రమే కాకుండా అసలు ఏమైపోయాము అని అంటే పదకొండో అధ్యాయం ఆది కాండంలోనికి వచ్చేసరికి ఆ మన పోలికలో అంటే దేవుని పోలికలో సృజింపబడిన మానవుడు ఏ విధంగా పతనమైపోయాడు అని అంటే తన పోలికలో తనకు మహిమ వచ్చే విధంగా, తనకు కీర్తి ఘనత కలుగు విధంగా, తను సెంటర్ గా ఉండునట్లుగా, అంటే మానవుని సెంటర్ గా ఉండునట్లుగా, తనకు పేరు వచ్చినట్లుగా, తన పోలికలోనికి అంటే దేవుని పోలికలో సృజింపబడిన మనం మన పోలికలో ఉన్న దేవుళ్ళను చేసుకునే అంతగా పతనం అయిపోయాం. అయితే దేవుడు మనల్ని మరలా ఆయన శిలువ ద్వారా సరిచేసి ఆయన ఆయన ఎరగలేని అంటే ఆయన స్వభావమును, ఆయన ఆయన యొక్క మహిమను, ఆయన యొక్క గుణగణములను ఎరిగే స్వభావమును కోల్పోయిన మనం మరలా మన గురించి మనకు అసలు కనీసం మన గురించి మనకు కూడా స్పష్టంగా తెలియదు. ఎందుకంటే ఆయన్ని ఆయన గురించి మనం ఆ తెలుసుకునే విధానం, ఎరిగే విధానం మనం కోల్పోయాం కనుక మన గురించి కూడా స్పష్టత లేని విధానంలో పడిపోయిన మనల్ని మరలా శిలువ ద్వారా యేసు ప్రభు ఆయన ఆ రక్తం ద్వారా మనల్ని కడిగి మరలా ఆయన్ని ఎరిగే విధంగా, మరలా ఆయన ఆయన్ని మనం చూసే విధంగా, మన హృదయమునకు మన మనస్సునకు ఆయన గూర్చి సరిగా అర్థమయ్యే విధంగా దేవుడు మనకు ఆయన శిలువ ద్వారా మనకు భాగ్యాన్ని ఇచ్చి ఆ కోల్పోయిన దాన్ని దేవుడు మరలా మనకిస్తూ వచ్చాడు. అలా భక్తులు భక్తుల జీవితాల్లో వాళ్ళు చూస్తే ఆ వాళ్ళు కూడా ఆ మొదటి నుంచి మనలాగా నిజంగా పడిపోయిన వారిని, మనలాగా ఉన్నవారిని దేవుడు, అల్పులైన వారిని దేవుడు ఎంచుకుంటూ వచ్చాడు. వారి దేవుని గురించి నిజంగా ఆ ఎరిగే స్వభావాన్ని దేవుని నిజంగా వాళ్ళ జీవితాలు చూస్తున్నప్పుడు, అంటే బైబిల్లో భక్తుల జీవితాలను చూస్తున్నప్పుడు వారి యొక్క ఆ అడ్రస్ అనేది మారిపోతూ వచ్చింది. అబ్రహాము జీవితాన్ని చూసినా, ఆ నిజంగా వీళ్ళ భక్తుల జీవితాలను ఎవరిని చూసినా ఒకప్పుడు అబ్రహాం జీవితం ఎలా ఉంది? తాను తాను సృష్టించే విగ్రహాలను సృష్టించే విధంగా ఉన్న తన జీవితాన్ని ఇప్పుడు తన అడ్రస్ ఏమైపోయింది ఏంటి తెలుసా? దేవుడు దేవుడు దే అబ్రహాము ఒకప్పుడు తనకు ఏ ఆధారము లేదు, ఏ అడ్రస్ లేదు. కానీ ఇప్పుడు దేవునిలోనికి వచ్చాక తన అడ్రస్ అనేది మారిపోయింది. తను ఇప్పుడు ఎటుగా చూస్తున్నాడు అని అంటే పూర్తిగా తన కళ్ళన్ని ఒకసారి హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం, హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదో వచనం.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణం కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను.
చాలక్క, thank you అక్క. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు కలిగిన పట్టణం కొరకు అబ్రహాం ఎదురు. అంటే తన అడ్రస్ అనేది, తనకున్న ఒకప్పుడు తన అడ్రస్, తనకున్న ఆ తనకున్న పేరు, తనకున్న మూలము ఏంటి అంటే మనం ఆదికాండం ఆ పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో చూడొచ్చు. తన అడ్రస్, తన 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 ఐడెంటిటీ అనేది వీటన్నిటిని కోల్పోయి ఇప్పుడు తన అడ్రస్, తన కేంద్రము, తనకున్న తన జీవితం అంతా ఎవరైపోయారు అని అంటే దేవుడు. దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు దేనికి పునాదులు వేశాడు, దేవుడు ఎక్కడ నివసిస్తున్నాడో నా అడ్రస్ అది అని తను తను పూర్తిగా తన జీవితం అంతా ఇప్పుడు తను దేవుని కేంద్రితమైన జీవితంగా తన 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 యొక్క అబ్రహాం జీవితం పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు కూడా ఈరోజు మాట్లాడాలనుకుంటుంది ఏంటంటే దేవుని యొక్క ఆ నిజంగా సెంటర్ గా ఉన్న జీవితాలు, దేవుని యొక్క ఆధారం చేసుకున్న, దేవుణ్ణి అడ్రస్ కలిగిన జీవితాల గురించి చూద్దాము అనేది దేవుడు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఆ మనకు తెలుసు దానియేలు గ్రంథం ఆ మనం చాలా సార్లు చదివి ఉంటాం, తెలుసుకొని ఉంటాం, విని ఉంటాం. దానియేలు గ్రంథం ఆ మనం మొదట్లో అంటే ఎక్కడ వాళ్ళు ఆ దానియేలు గ్రంథం ఆ ఆరంభం అవుతూ వచ్చింది అంటే, ఒకప్పుడు ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాటను వినక ఆ నిజంగా వారు విగ్రహాల వైపు మళ్ళీ ఉండగా దేవుడు వాళ్ళని క్రమశిక్షణ చేయటానికి, దేవుడు వాళ్ళని మరలా దేవుని వైపు మళ్లించడానికి, దేవుడు వాళ్ళని ఆ ఆ ఒక ఆ దేని కిందకు వాళ్ళని చెరగా నెబుకద్నెజరు బబులోని కిందకు ఆ నెబుకద్నెజరు వాళ్ళని తీసుకొని పోయే విధంగా దేవుడు అప్పగించాడు. అక్కడికి వెళ్ళాక ఆ కొంతమందిని ఆ వాళ్ళు ఎంచుకొని వాళ్ళని ట్రైన్ అప్ చేసి కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళని తర్ఫీదు చేసి వాళ్ళని ఆ కొన్ని విషయాల్లో దానియేల్ని, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ఇలాంటి వారిని ఏర్పరచుకొని ఆ వాళ్ళు వాళ్ళ దేవుళ్ళ వైపు లేదా వాళ్ళ వాళ్ళ వైపుకి మళ్లించుకుందామని చూశారు. కానీ వీళ్ళ వీళ్ళ జీవితాలని చూస్తున్నప్పుడు షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ఈ పేర్లు యాక్చువల్ గా వాళ్ళ పేర్లు ఆ నిజంగా చెప్పాలంటే అవి కాదు కదా. ఆ ఒకసారి దానియేలు గ్రంథం దానియేలు గ్రంథం ఉమ్ మొదటి అధ్యాయము ఆ ఆ మూడో వచనం నుంచి చదవండి.
రాజు అష్బెజు అను నపుంసకుల అధిపతి పిలిచి అతనికి ఇలాగు ఆజ్ఞాపించెను, ఇజ్రాయేలీయుల రాజవంశములలో ముఖ్యులైన లోపము లేని సౌందర్యమును సకల విద్యా ప్రవీణతయు జ్ఞానమును కలిగి తత్వజ్ఞానం కలిగిన రాజు నగరునందు నిలవదగిన కొందరు బాలులను రప్పించి కల్దీయుల విద్యను వారికి నేర్పుము. మరియు రాజు తాను
చదవండి.
రాజు తాను భుజించు ఆహారంలో నుండి తాను పానము చేయు ద్రాక్షారసం నుండి అనుదిన భాగము వారికి నియమించి మూడు సంవత్సరములు ఆజ్ఞ ఇచ్చెను. యూదులలో నుండి దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా వారు ఉండిరి. నపుంసకుల అధిపతి దానియేలు.
చాలా అక్క, చాలా అక్క, thank you అక్క. ఆ వీరిలో ఆ దేవుడు ఆ వీరిని అక్కడికి పంపించాక వీళ్ళు ఆ బబులోను చెరలోనికి వెళ్ళాక నెబుకద్నెజరు ఆ వీరికి ఆజ్ఞాపించి, రాజు ఆజ్ఞాపించింది, వీళ్ళని తీసుకొని ఇశ్రాయేలు వంశములలో ముఖ్యులైన లోపము లేని సౌందర్యము గల సకల విద్య ప్రవీణతకు జ్ఞానము కలిగిన తత్వజ్ఞానము తెలిసిన వారైన రాజు నగరనందు నిలవదగిన కొందరు బాలును రప్పించి కల్దీయులు అను విద్య విద్యను భాషను వారికి నేర్పము. మరియు రాజు తాను భుజించు ఆహారంలో నుండి తాను పానము చేయు ద్రాక్షారసంలో నుండి అనుదిన భాగం వారికి నియమించి మూడు సంవత్సరములు వారిని పోషించి పిమ్మట వారిని తన ఎదుట నిలవబెట్టినట్లు ఆజ్ఞను పొందారు. అయితే ఆ నిజంగా వీళ్ళ యొక్క ఆ అనుకుంటున్నప్పుడు రెండు నిజంగా ఒక విశ్వాస జీవితంలోనూ లేదా ఒక క్రైస్తవ యొక్క అంటే మన భక్తుల జీవితాల్లో చూస్తున్నప్పుడు రెండు సమానంగా నడుస్తుంటాయి. అంటే దేవుని ప్రజలు ఇటువైపు ఆ దేవుని ప్రజలు కాని వారు ఎప్పుడు నిజంగా వాళ్ళకి మనకు ఒక ఒక మధ్యలో వైరుధ్యం అంటే ఒక గ్యాప్ అనేది ఉంటుంది. నిజంగా ఆ వీళ్ళను కూడా చూస్తున్నప్పుడు దేవుని నిమిత్తం వీళ్ళు నిలబడుతున్న విధానం అంటే దేవుని కేంద్రంగా చేసుకుని దేవుని ఆధారం చేసుకుని వీళ్ళు సామాన్యంగా అంటే విలాసవంతమైన వాటిని కాదు కానీ దేవుడు మాకు దేన్నైతే తినమన్నాడు, దేన్నైతే భుజించమన్నాడు, ఏంటి వీళ్ళని చూస్తున్నప్పుడు నాకు అనిపించింది ఏంటి అంటే వాళ్ళు ఏదైతే ఆ నమ్మకాన్ని ఉందో ఆ నమ్మకం మీద వీళ్ళు నిలబడుతూ వచ్చారు. ఆ నమ్మకం నుంచి వీళ్ళు తొలగించాలని ప్రయత్నించినప్పటికీ ఆ ఇక్కడున్న దానియేలు ఆ తర్వాత అజర్యా, అనన్య, మిషాయేలు. నిజంగా వీళ్ళ పేర్లు చివరిలో మనం చూస్తుంటే యా ఎల్ అనేది కనిపిస్తుంది. అంటే ఆ అజర్యా అని అంటే దాని అర్థం ఏంటంటే యెహోవా నాకు సహాయకుడు, అంటే ఈ మీనింగ్ వచ్చేది. ఇలాంటి పేర్లు వాళ్ళు మార్చేశారు. అంటే షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అని దానియేలు పేరు కూడా ఇలా మార్చేస్తారు. అంటే వాళ్ళ ఐడెంటిటీలు, వాళ్ళ వాళ్ళ యొక్క అడ్రస్లు కూడా ఈ ఈ నెబుకద్నెజరు రాజు కిందకి, ఈ బ ఈ యొక్క బబులోను చెర కిందకి వీళ్ళు పోయాక ఆ వీళ్ళు అడ్రస్ ని మార్చాలనుకున్నారు. కానీ వీళ్ళ హృదయాల్లో నిజంగా దేవుని కేంద్రంగా ఉన్న ఆలోచనలను వీళ్ళు తొలగించలేకపోయారు, ఆ నమ్మకాన్ని తీసివేయలేకపోయారు. వీళ్ళు వీళ్ళలో ఉన్న ఆ ఆ విశ్వాసాన్ని ఆ వీళ్ళు తొలగించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. మనం చూస్తే తర్వాత వాళ్ళని ఆ ఇక్కడ ఆహారం దగ్గర పరీక్షిస్తే తర్వాత వాళ్ళని బెదిరిస్తారు. ఎందుకంటే కలల భావం చెప్పకపోతే ఆ దాని అర్థం ఏంటంటే వాళ్ళు చచ్చిపోతారు. కానీ దేవుడు నిజంగా వాళ్ళకి ఆ భావాన్ని తెలియజేసేలాగా దానియేలు వాటిని ఆ వివరించేలాగా దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు. తర్వాత వాళ్ళు ఆ మూడో అధ్యాయంలో చూస్తే ఒక విగ్రహాన్ని తయారు చేసి చివరికి వాళ్ళ హృదయాలు ఎక్కడికి వెళ్తాయి అని అంటే వాళ్ళని చంపేంతగా, వాళ్ళని హింసించేంతగా ఆ వాళ్ళ హృదయాలు ఆ అలా తిప్పబడతాయి. కానీ వాళ్ళు నిలబడతారు దేవుని కేంద్రంగా, దేవుని ఆధారం చేసుకొని. మేము చనిపోయినను సరే, మేము బతికినను సరే, మేము ఆయనకు తప్ప మరి దేనికి మొక్కము, ఆయన్ని కేంద్రంగా చేసుకొని తప్ప మరి దేన్ని కేంద్రంగా చేసుకొని మేము జీవించము అని వాళ్ళు నిలబడతారు. ఎలాగైతే అబ్రహాము దేవుని వైపు, దేవుడు దేనికి నిర్మాణకుడు, శిల్పి ఉన్నాడు అని ఆయన ఆధారం చేసుకొని నిలబడినాడు. వీళ్ళకి తెలుసు నిజంగా యెషయా, యిర్మీయా, వీళ్ళకి ముందు రాసిన ప్రవక్తలు నిజంగా ఎంతో కా ఎంతో కాలం ముందు, అంటే కొంతమంది ప్రవక్తల జీవితాలు చూస్తే వాళ్ళు హింసించబడ్డారు, దేవుని నామం నిమిత్తం వాళ్ళు చంపబడ్డారు కూడా. యెషయా ఎంత గొప్ప ప్రవచనాలు చెప్పాడు. ఎప్పుడో ఆ నిజంగా కోరేషు వంద సంవత్సరాల ముందే ఆ వచ్చే కోరేషు గురించి యెషయా ప్రవక్త దేవుడు నిజంగా ముందుగానే ఒక దర్శనం ఆ దేవుడు ఆ యెషయా ద్వారా రాయిస్తూ వచ్చాడు. ఇవి వీళ్ళ వీళ్ళ జీవితాలు వీళ్ళు చదివి ఉన్నారు, వీళ్ళకి తెలుసు ఈ విషయాలు. అందుకని నిజంగా ఆ భక్తుల జీవితాలని, ప్రవక్తల జీవితాలని నిజంగా మేము ఇలా నిలబడాలి. ప్రవక్తలు హింసింపబడుతున్నాను, ప్రవక్తలు ఆ వాళ్ళు చంపబడుతున్నాను. ఏలియా లాంటి ప్రవక్తలను చూస్తే చాలా హింసింపబడతాడు, తను చనిపోలేదు. కానీ కానీ యెషయా ఆ నిజంగా తను దేవుని నామం నిమిత్తం ఆ చీల్చివేయబడ్డారు రంపాలతో. అలాగే వాళ్ళు వాళ్ళ మరణంలో కూడా ఆ నిజంగా దేవుణ్ణే కేంద్రంగా చేసుకుని చివరి వరకు దేవుణ్ణి ఆధారం చేసుకుని హతసాక్షులయ్యారు. నిజంగా మనం ఎందు నిమిత్తం ఆ పిలువబడ్డాము అని నాకు అనిపించింది అని అంటే, నిజంగా దేవుని నామాన్ని ఆధారం చేసుకొని మరణించేంత వరకు, మనమును హతసాక్షులు అయ్యేంత వరకు దేవుడి ఉద్దేశం మనం నిజంగా అలాంటి వారుగా పిలువబడ్డామో లేదో దేవుని చేతుల్లో ఉంది. నిజంగా మనమును ఆ నిజంగా మన మరణించేంత వరకు, హతసాక్షులు అయ్యేంత వరకు మనమును దేవుని చేతుల్లో, దేవుని కేంద్రంగా, దేవుణ్ణే ఆధారం చేసుకొని జీవించాలి. ఇదే కదా నిజంగా ఆ ఒక ధన్యకరమైన జీవితం అనిపిస్తుంది. మత్తయి సువార్తలో కూడా ఆ ఏది నిజమైన ధన్యత మనం అనుకుంటాం, చాలా దేవుడు మనల్ని కాపాడుతాడు, పోషిస్తాడు, ఇవి ఇవి సత్యమే. కానీ నాకు బాగా ఆనందం అనిపించింది ఏంటంటే, ఏవి ధన్యతలు నిజంగా దేవుడు అక్కడ చూస్తే మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఆ పదో వచనం నుంచి చదవండి, పది నుంచి పన్నెండు వరకు.
నీతి నిమిత్తము హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
ఉమ్, ఉమ్,
నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు.
ఉమ్, ఉమ్,
సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును.
ఉమ్.
ఈలాగున వారు మీకు పూర్వముందున్న ప్రవక్తల్ని హింసించిరి.
ఆ చాలా thank you. నిజంగా ఇక్కడ చూస్తే ఏవి ధన్యతలు? ఇది నిజమైన ధన్యత. నీతి నిమిత్తము హింసింపబడుట ధన్యతము, ఆయన రాజ్యము నిమిత్తం నిజంగా హింసింపబడట, ఆయన రా ఆరి వారిది రాజ్యం, ఆయన రాజ్యం. నా నిమిత్తం జనులు మిమ్మల్ని హింసించి నిందించి అబద్ధ మాటలల్లా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ఇది నిజమైన ధన్యత. నిజంగా దాన్ని వారు ధన్యతగా ఎంచుకున్నారు. ఎవరు మమ్మల్ని హింసించినా అయితే సరే, మమ్మల్ని దూషించినా సరే, దేవుని కేంద్రంగా మేము ఉండాలి. ఆయన్ని మరణం ద్వారా కూడా సరే మేము చనిపోయినా సరే ఆయనే మా ఆయనే మా జీవితాలకు అడ్రస్, ఆయనే మా జీవితాలకి కేంద్రమై ఉన్నాడు. ఆయన కాకుండా మేము మేము ఎవరిని దేనికి సాగిలపడము అని షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వాళ్ళు నిజంగా అలా నిలబడ్డారు. వాళ్ళు విశ్వాసంను తొలగించాలని చూసిన దానియేలైనా సరే నిలబడ్డారు. ఆహారం విషయంలో మేము సామాన్యంగా జీవించాలనుకుంటున్నాం, దేవుడు మేము ఏది చేయమని చెప్పాడు దేవుడు దానికి లోబడాలనుకుంటున్నాం. ఆ నిజంగా వాళ్ళు చంపాలని చూసినా, బెదిరించాలని చూసినా వాళ్ళు వాళ్ళు బెదరలేదు. వాళ్ళు మర మన చంపుతామని చూసినా దానికి కూడా లొంగలేదు. దేవుడే కేంద్రంగా చేసుకుని వాళ్ళు నిలబడుతూ ఉన్నారు. దేన్ని ధన్యతగా వాళ్ళు తీసుకున్నారంటే హింసింపబట్టాన్ని, నిజంగా దూషింపబట్టాన్ని, దీన్ని వాళ్ళు ధన్యతగా తీసుకున్నారు. మన జీవితంలో దేవుడు నిజంగా మనల్ని ఈ లోకంలో వదులుతున్నప్పుడు, వదిలిపెట్టి వెళ్తున్నప్పుడు ఆయన ఆయన చెప్తూ ఉన్నది, ఆయన ప్రార్థిస్తూ ఉన్నది కూడా గెత్సెమనేలో ఒకసారి చూద్దాం. గెత్సెమనే ప్రార్థన, యోహాను సువార్త పదిహేడో అధ్యాయం.
యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదకొండు నుంచి చదవండి.
నేనికను లోకంలో ఉండను గాని మీరు లోకంలో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
నేను మీ యొద్దకు వచ్చుచున్నాను.
ఉమ్,
పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము.
ఉమ్, ఉమ్. ఈ ఈ మాట విన్నప్పుడు నిజంగా ఆ మనం మనం ఈ లోకంలో ఆ జీవిస్తున్నప్పుడు, నేను కూడా కొన్ని పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు, ప్రభా ఆ, అసలు ప్రాణము పోతుంది అన్నప్పుడు ఎలాగా, కొన్నిసార్లు నిజంగా ప్రాణం పోయే పరిస్థితులు వచ్చినప్పుడు ఆ ప్రాణం పోతే పోని పైకి మనం ఆ అనేస్తే పోయింది కదా, పైకి ఒక మాట చెప్పేస్తే పోయింది కదా, సరే పైకి ఆ విగ్రహానికి నమస్కరించి లోపల అనుకుంటే దేవుని కేంద్రంగా చేసుకుంటే పోయింది కదా, ఆ పైకి ఆ, జీవించేసి లోపల మనం ఉంటే సరిపోయింది కదా అని నాకు నువ్వు కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు అనుకున్నా. కాదు కాదు, నిజంగా మనం నిజంగా దేవుణ్ణి అన్ని విషయాల్లోనూ పైకిను లోపను మనం అన్ని విషయాల్లో దేవుణ్ణి ఆధారం చేసుకొని జీవించాలి. దేవుణ్ణి నిజంగా ఆ ఆ లైఫ్ లో మన మన జీవితంలో మన హృదయంలో ఉన్నది మన క్రియల్లో కూడా ఖచ్చితంగా చూపించాలి. ఇక్కడ కూడా దేవుడు కాపాడుతాడు అన్నప్పుడు చాలా ఆనందం అనిపించింది నాకు చాలా సార్లు. అవును, అన్ని విషయాల్లో దేవుడు కాపాడుతాడు కదా, నిజంగా నేను నా ప్రాణంలో మరణం వరకు నేను వెళ్లకుండా నన్ను తప్పించగలిగిన సామర్థ్యం కలిగిన దేవుడు కదా, మరి ఇక్కడ కాపాడుతాడని చెప్తున్నప్పుడు నాకు అనిపించింది. ఆ ఇక్కడ మరలా ఒకసారి, నేను ఇక లోకంలో ఉండను కానీ మీరు లోకంలో ఉన్నారు, నేను మీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధమై పరిశుద్ధుడు అయిన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉన్నట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. తండ్రి, నిజంగా వీళ్ళని అప్పగిస్తున్నా. నేను నేను లోకంలో ఉన్న లోకంలో ఉన్న ఆ ఉన్న వీరు లోకంలో ఉన్నారు, నేను నీ యొద్దకు వస్తున్నాను కాబట్టి వీళ్ళని కాపాడు. దేని నుంచి కాపాడాలి? నిజంగా మనం వేటి వేటి నుంచి అయితే మన ప్రాణాన్ని వీటి నుంచి వీటి నుంచి కాదు. ఒకసారి మరలా కిందను కంటిన్యూ చేద్దాం పన్నెండో వచనం నుంచి.
నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని.
ఉమ్,
నేను వారిని భద్రపరిచి తిని గనుక లేఖనము నెరవేరునట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడునూ నశింపలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్- ఇప్పుడు తర్వాత అక్క. ఉమ్,
ఇప్పుడు నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. నా సంతోషము వారి యందు పరిపూర్ణమగునట్లు లోకమందు ఈ మాట చెప్పుచున్నాను. వారికి నీ వాక్యమిచ్చి ఉన్నాను.
ఉమ్,
నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును.
ఉమ్, ఉమ్.
తర్వాత అక్క.
నీవు లోకంలో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించుటలేదు గాని దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు.
ఆ నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వాళ్ళని కాపాడాను. దేంట్లో కాపాడాడు అని అంటే ఆ పదిహేడవ వచనంలో మనం చూస్తే సత్యమందు మనం నిలకడగా ఉన్నట్లు, సత్యంలో మనం స్థిరంగా ఉన్నట్లు. ఆ మనం నాశన పుత్రుడు ఆ సత్యంలో ఉండకుండా కొట్టుకొని పోయాడు. కానీ వీరు సత్యమందు నిలకడగా ఉండాలి అని మనల్ని దేవుడు కాపాడాడు. వీరిని సత్యమందు నిలకడగా లేఖనమునందును నెరవేరునట్లు ఆ నాశన పుత్రుడు తప్ప. ఇప్పుడు నేను మీ యొద్దకు వచ్చుచున్నాను, నా సంతోషం వారి యందు పరిపూర్ణమగునట్లు లోకమందు ఈ మాట చెప్పుచున్నాను. వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నీ లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకంలో వారిని ద్వేషించును. నీవు లోకంలో నుండి వారిని తీసుకుని పొమ్మని నేను ప్రార్థించట్లేదు, కానీ దుష్టు నుండి వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు. దేవుడు మనల్ని కాపాడుతుంది నిజంగా ఈ పరిస్థితి అంటే సత్యమందు మనల్ని నిలవబెట్టుటకు, దుష్టుడి నుంచి మనల్ని కాపాడుటకు దేవుడు మనల్ని పిలుచుకొని ఉన్నాడు. అంటే లోకంలో మనకు హింసలు, నిందలు, ఆ నిజంగా శ్రమలు, నిజంగా మనల్ని చంపటము అనేది జరగ జరగవచ్చు కాక, కానీ ఆ సత్యం నుంచి, దేవుని నుంచి మనల్ని ఎవ్వరు విడదీయలేరు. నిజంగా దేవునిలో మనల్ని అంటుకట్టబడి ఉన్నాం. ఒకసారి నిజంగా అటు విశ్వాసంలో నిలకడగా ఉన్న మనల్ని, క్రైస్ట్ సెంటర్ లైఫ్ జీవిస్తున్న ఒక వ్యక్తిని నిజంగా ఆ శరీరం వైద్యము కానీ దేవునితో నిత్యత్వము, ఆ నిజంగా నిత్య జీవనకు వారసులవటకే ఆ మనల్ని దేవుడు పిలుచుకొని ఉన్నాడు. ఈ దుష్టుడి నుంచి, లోకం నుంచి, మనకు వస్తున్న వీటి వీటి పరిస్థితుల నుంచి దేవుడు మనల్ని కాపాడి సత్యమందు మనల్ని స్థిరంగా ఉంచుతాడు. అందుకే ఆ యేసు ప్రభు ఆ సెంటర్డ్ గా ఉన్న జీవితాలు నిత్య జీవానికి వారసులుగా జీవించుటకే నిజంగా మనల్ని దేవుడు ఎంచుకున్నాడు. ప్రకటన గ్రంథంలో కూడా మనం చూస్తే ఆ పరలోకంలో ఆ పరలోకంలో ఆ ఆ పరలోకం మొత్తానికి సెంటర్ గా ఎవరుంటారు తెలుసా? పరలోకం మొత్తానికి, పరలోకం లో నిలబడినప్పుడు ఆ పరలోకం మొత్తానికి అక్కడ సెంటర్డ్ గా తండ్రి, గొర్రెపిల్ల మధ్యలో పరలోకం మొత్తానికి సెంటర్ గా ఉన్నారు. మన జీవితం కూడా అలాగనే, మన జీవితం నాకు మన మరణంలో కూడా, మన జీవితంలో కూడా మన మనం నడిచేంత వరకు, మనం నిజంగా మనం ఆ హతసాక్షులు అయ్యేంత వరకు దేవుడు హతసాక్ష్యంలో కూడా, అంటే మన మన మరణంలో కూడా దేవుడే సెంటర్ మన జీవితాలకు. ఆ షడ్రక్ మేషాకు అబేద్నెగోలాగా.
అందుకని మనము యేసు ప్రభు గారి యొక్క సిలువ ఆయన మేకులతో మనకున్నవన్నీ కొట్టివేసి మనల్ని నిజంగా నూతన సృష్టిగా, మనల్ని ఆ అసలు ఒకప్పుడు దేవుణ్ణి ఎరగని ప్రజగా ఉన్న మనల్ని క్రైస్ట్ సెంటర్ లైఫ్ గా, అంటే దేవుణ్ణి ఆ కేంద్రంగా కలిగిన జీవితాలుగా మార్చటం సాధ్యమా అసలు? నిజంగా ఎలా ఎలా మారే? ఒకప్పుడు నిజంగా ఆయన మనం మన ఆలోచనల ప్రకారం మన ఇష్టం వచ్చినట్టు జీవించిన మన జీవితాలని ఇప్పుడు మన జీవితంలో సమస్తానికి, అంటే మన ఆలోచనలు, మన తలంపులు అంతటికీ ఎవరు ఆధారమై ఉన్నారంటే ఆయనే. నిజంగా ఎంత మార్పు, ఎంత నిజంగా దేవుడు మన జీవితాల్లో చేశాడు. చాలా మంది అంటే భక్తుల జీవితాలని ఆ పాత నిబంధన నుంచి మనం చూస్తే యెషయా, ఆ పేతురు, శిష్యులందరూ చాలా మంది ఆ హతసాక్షులయ్యారు. ఆ కొంతమంది యోహాను చివరి దాకా సహజ మరణం పొందాడు. కొంతమంది తప్పించబడ్డారు వాటి నుంచి. వారి జీవితాల్లో ప్రతిదినం ప్రతిదినం ఆ వాళ్ళు దేవుడే కేంద్రంగా, వారి మరణం వరకు దేవుడే కేంద్రంగా వాళ్ళు జీవించారు. ఒక రెండు ఆ ఉదాహరణలు ఆ మాట్లాడుకొని నేను ముగించు ముగిస్తాను. డేవిడ్ లివింగ్స్టన్ ఆ అనే భక్తుడు తను ఆఫ్రికాలో ఆ ఎంతో గొప్ప పరిచర్యం చేశాడు. తన పరిచర్యను చేస్తూ ఎన్నో గొప్ప ఎంతో ఎంతో మందిని అక్కడున్న ఆటవికుల్ని దేవుని వైపు ఆ మళ్లించేంత ఆ నిజంగా కృపను దేవుడు ఆ ఆ సేవకునికి ఇచ్చాడు. ఆయన దగ్గరకు కొంతమంది వచ్చి, నిజంగా మీరు ఎన్నో వదులుకొని ఇలాంటి ప్రదేశాల్లోకి వచ్చి మీరు చేస్తున్నది, మీరు ఎంతో గొప్ప పరిచర్య చేస్తున్నారు బ్రదర్, ఎంత వదులుకున్నారు మీరు, ఎంత వదులుకున్నారు మీరు అని అంటున్నప్పుడు, దయచేసి ఆ మాట అనకండి, నేనేం వదులుకోలేదు, నేను నేను కాదు వదులుకున్నది, అసలు యేసు ప్రభు వారిని చూడండి, ఆయన కదా, ఆయన అంతటిని వదులుకుని ఆయన మన నిమిత్తం వచ్చాడు, ఆయన మన నిమిత్తం ఇక్కడ జీవించాడు. నిజంగా అది నిజమైన వదులు వదులుకోవటం అని అంటే, నేను వదులుకున్నది ఏమీ లేదు అని ఆయన చెప్తూ వచ్చాడు. చివర్లో ఆయన జీవితం కూడా ఎక్కడి దాకా ముగిసిందంటే మోకాళ్ళ ప్రార్థన మీదనే ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ మోకాళ్ళ మీద ఉండే చనిపోయాడు.
మార్టిన్ లూథర్ అనే భక్తుడు కూడా అంటాడు, నీ విశ్వాసం అనేది మరణించేంత యోగ్యమైనది కాకపోతే జీవించేంత యోగ్యమైనది కూడా కాదంటాడు. మన విశ్వాసము మరణానికి సైతం, అంటే ఒక విశ్వాసి జీవిస్తున్నాడు అని అంటే తను తన ప్రాణమును సహా తను ప్రేమించడు. తను నిజంగా నేను చచ్చినా సరే ప్రభా, నీ నీవు కేంద్రంగానే నేను జీవిస్తాను, నేను బ్రతికినా నీవు కేంద్రంగానే జీవిస్తాను ప్రభా. ఏ ఏ విషయంలో అయినా సరే, నా నా క్రియల్లో, నా తలంపులు ఏ విషయంలో అయినా సరే నీవే కేంద్రం నా జీవితాన్ని. నేను బతికినను చచ్చినా. ఒక విశ్వాస జీవితం మరణించే యోగ్యమైనది కాకపోతే జీవించే యోగ్యమైనది కూడా కాదు. దేవుడే ఈ కొద్ది మాటల్ని దీవించి ఆశీర్వదించును గాక. Thank you అక్క.
ప్రేయర్ చేస్తారా? ప్రేయర్.
పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవ, కృప కలిగిన తండ్రి ప్రభా, నిజంగా మా జీవితంలో నిన్ను ఎరగని ప్రజగా ఉన్న మమ్మల్ని తండ్రి, నీ పోలికను కోల్పోయిన మమ్మల్ని తండ్రి, నీవు కేంద్రంగాను నిన్ను ఆధారం చేసుకున్న జీవితాలుగాను మా జీవితంలో మీరు మార్చిన విధానాన్ని బట్టి నిజంగా నిన్ను కేంద్రంగా చేసుకున్న జీవితాలుగా మాకిచ్చిన ఇటు జీవితాన్ని బట్టి నీకే వందనములు, స్తోత్రములు తండ్రి, కృతజ్ఞతలు ప్రభా. నిజంగా మా మాటల్లో, మా క్రియల్లో, మా పనుల్లో, ప్రతి విషయంలోనూ ప్రభా మా ఆధారం నీవై ఉన్నందుకు నీకు వందనములు తండ్రి. ప్లీజ్ ప్రభా, అంతం వరకు మేము మరణంలో కూడా ప్రభా వాటిని ప్రేమించనంతగా కాదు కానీ నిజముగా నిన్ను ప్రేమించి నీకే లోబడే జీవితాన్ని మీరు మాకు దయచేస్తూ రమ్మని నీవు తండ్రి నాతో మాట్లాడిన ఈ విషయాల్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు తెలియచేసుకుంటూ నీకే సమస్తమును అప్పగించుకుంటూ యేసు ప్రభు వారి నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఆమెన్. ఆమెన్.